గాయస్, మీకు తెలుసా, ప్రపంచంలోనే అతి పొడవైన వన్యప్రాణుల అండర్పాస్ మన దేశంలోనే ఉంది. నేను రీసెంట్గా యూపీ వెళ్ళాను కదా, యూపీ వెళ్ళేటప్పుడు నైట్ జర్నీలో నాకైతే ఇది కనిపించలేదు. రిటర్న్ వచ్చేటప్పుడు ఈ బ్రిడ్జి ఏంది ఇంత లాంగ్గా ఉందని నేను సెర్చ్ చేసి దీనికోసం అయితే నేను తెలుసుకున్నాను. ఇది మొత్తం ఫారెస్టే. దీంట్లో చాలా జంతువులు, వన్యప్రాణులు అయితే ఉన్నాయి. చాలా రకరకాల జంతువులు అయితే ఉన్నాయి. వీటన్నిటికీ రోడ్డు ప్రమాదాలు చాలా అయ్యివంట ఇంతకు ముందు. ఆ రోడ్డు ప్రమాదాలు జరగకుండా మన ఇండియన్ గవర్నమెంట్ అయితే ఒక గొప్ప అడుగైతే వేసింది మన భారత్ గవర్నమెంట్. ఆ వన్యప్రాణులకి ఏమీ జరగకుండా ఈ ఫారెస్ట్లో ఒక పెద్ద బ్రిడ్జిని అయితే అరేంజ్ చేసింది. ఇది మధ్యప్రదేశ్ సియోని డిస్టిక్లో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ రోడ్ ఇది. దీని కింద నుంచి ఇప్పుడు పెద్ద పెద్ద జంతువులు, పులులు, కృష్ణ జింకలు, నెమళ్ళు, పక్షులు, ఎన్నో రకరకాల జంతువులు అయితే ఇప్పుడు వాటికి ఏమీ కాకుండా బ్రిడ్జి కింద నుంచే వెళ్ళిపోతున్నాయి. ఇది డెవలప్మెంట్ అంటే. ఒక జంతువుల్ని, నేచర్ని, చెట్టుల్ని కట్ చేసి డెవలప్మెంట్ చేస్తే అది ఎప్పటికైనా మనకే ప్రాబ్లం. ఈ బ్రిడ్జిని మీరే చూడండి, పక్కన కూడా ఎటువంటి జంతువులు రోడ్డు మీదకి రాకుండా పైన ఫోర్ మీటర్ వరకు అయితే బ్యారికేడ్స్ కూడా పెట్టున్నారు. దీన్ని చూడగానే మీకేమనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి.